తనను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేయాలని తన గొంతుకను వినిపిస్తానని నల్గొండ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి kancharlakrishnareddy హామీ ఇచ్చారు. ప్రతి మండల కేంద్రంలో వైద్య కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి వైద్య సేవలు అందుబాటులో ఉండేలా కృషి చేస్తానని చెప్తున్నారు. నల్గొండ నియోజకవర్గ పరిధిలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేస్తానంటున్న kancharlakrishnareddyతో మా నల్గొండ ప్రతినిధి Dasharath face to face.
Parliament ఎన్నికల సందర్భంగా నల్లగొండ బీఆర్ఎస్ అభ్యర్థిగా kancharlakrishnareddyని ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఆ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రచారం ఏ విధంగా కొనసాగుతున్నారు, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళబోతున్నారు అనే విషయాలు వారిని అడిగి తీసుకున్నాం. చెప్పండి, మరి ఈ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కేసీఆర్ గారు మీ పేరును ప్రకటించింది. ఎంతో మంది ఆశావాహులు ఉన్నప్పటికీ కేసీఆర్ గులాబ్ బాసు మీ పేరు ప్రకటించడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మొట్టమొదటిగా కేసీఆర్ గారు నా పేరు ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. అతనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు మా పార్లమెంటు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు జరగబోయే రేపు ఎన్నికల్లో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని నాయకులు, సీనియర్ నాయకులు ఉన్నారు. వారు మీ గెలుపు ఏ విధంగా సహకరిస్తారని మీరు నమ్ముతున్నారు?
ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ముఖ్య నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ నాకు ధైర్యంగా సపోర్ట్ చేస్తారు. తప్పకుండా అందరు నాకు సహకారం చేస్తారు, గెలిపిస్తారని నేను.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల సందర్భంగా ప్రధాన పార్టీలో పార్టీ ముఖ్యంగా ఏ పార్టీతోటి మీకు ప్రధాన పోటీ ఉండబోతుందని చెప్తున్నారు?
నాకు ప్రధాన పోటీ కాంగ్రెస్ పార్టీతో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా ప్రజలు మరి ఇప్పుడు ప్రభుత్వం వైపు ఉన్నారా, ప్రతిపక్షం వైపు ఉన్నారా?
ప్రజలు ప్రతిపక్షం వైపే ఉందని నేను అనుకుంటున్నాను. గతంలో 9.5 సంవత్సరాలు చేసినటువంటి కేసీఆర్ పరిపాలన చూసిరు, అతను ఏం చేసిండు అనేది ఒక రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ, అదేవిధంగా నీళ్లు కానీ, కరెంటు కానీ ప్రతిదీ. ఎందుకంటే ఈ ప్రాంతంలో 70 నుంచి 80% మంది రైతులే ఉంటారు కనుక రైతులకు సంబంధించి ప్రతి అంశంలో అతను చర్యలు తీసుకోవడం, రైతులకు 9.5 సంవత్సరాలు అనుక్షణం అందుబాటులో ఉండటం. ఇప్పుడు 120 రోజులు అవుతుంది. 120 రోజులలో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కుక్కతోక వంక సక్కగా కాదన్నట్టు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇదే పని ఉంటుంది. అది ఏం పని చేయలేదు కనుక రైతు బంధు కానీ రుణమాఫీ కానీ 9వ తారీఖే ఇస్తున్నారు, అది ఇవ్వలేదు కనుక ప్రజలందరూ ప్రతిపక్షం వైపే, అంటే మా పక్షం వైపే ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. నన్ను మంచి మెజార్టీతోటి గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను.
చివరిగా మీరు పార్లమెంటు అభ్యర్థిగా ఈ ప్రజలకు మొదటగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా నన్ను పార్లమెంటుకు పంపించినట్టయితే నేను ముఖ్యంగా చేసేది ఏంటంటే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేస్తాను. ఎందుకంటే ఊర్లలో చాలా ఇబ్బంది, కూలీలు దొరకక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం ఉందో గవర్నమెంట్ ఇచ్చే 300కు అదనంగా రైతు కూడా కొంత అమౌంట్ ఇచ్చి కూలీల కొరత లేకుండా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ ఇచ్చిన కమిషన్ రిపోర్టు ప్రకారం గిట్టుబాటు ధరలు ఏర్పాటు వచ్చే విధంగా పార్లమెంట్ లో పోరాటం చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మండల కేంద్రంలో, ఎందుకంటే అంత పేద ప్రజలు, రైతులందరూ వాళ్ళ పిల్లలు చదువుకోనికే మంచి అవకాశాలు రానికే, ముఖ్యంగా కార్పొరేట్ విద్యాలయాలు ఏర్పాటు చేయడానికే నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వైద్యం విషయంలో కూడా ప్రతి మండలానికి ఒక కార్పొరేట్ వైద్యశాల ఏర్పాటు చేయడానికి నేను పార్లమెంట్ లో పోరాటం చేసి కొట్లాడి తీసుకొస్తానని చెప్పి నేను హామీ ఇస్తాను.
ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ నల్లగొండ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని చెప్పి, ఏదైనప్పటికీ తనకు ఓటు వేసి గెలిపించాలని కోరడం జరిగింది. కెమెరామ్యాన్ కాంత్తో రిపోర్టర్ దర్శకులతో amma news నల్గొండ.